Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ రీడింగ్ రూమ్ నందు నెల్లూరు జిల్లా సాంస్కృతిక కళాకారుల సంఘం జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారానికి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, పేరూరు ప్రదీప్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా అమానుల్లా ఖాన్, ఉపాధ్యక్షులు రాధాకృష్ణ, మిగతా సభ్యులు ప్రమాణ స్వీకారం కావించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఇరవై ఐదు కళా సంఘాలలో చేరినటువంటి సాంస్కృతిక కళాకారుల సంఘానికి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి nellore రెండు వేల ఇరవై నాలుగు విజేత సుప్రియ, మిగతా విజేతలు పాల్గొని ప్రమాణ స్వీకారం గావించిన వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, భాస్కర్, హరినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు బాగా తీయమని ముందు ముందుకు ముందుకు రా. వంశీకృష్ణారెడ్డి గారు మీరు కూడా రండి. కోలాటం గురువు అలా రాధాకృష్ణ గారు రాధా ఆ బొకే ఇటు సార్, అది ఒకటన్నా నేను ఇస్తా. అమ్మా మహాలక్ష్మి గారు, మీకు బెస్ట్ విషెస్. ఇంకా మీరు అనేక అనేక కాంపిటీషన్స్ లో మంచి మంచి ప్రైజులు తీసుకొని, తర్వాత ప్రదీప్ గారు ప్రదీప్ గారు జ్యోత్స్న మేడం గారు, శారదమ్మ గారికి కూడా సత్కరిద్దాం అందరినీ. ఊరిని ఒకరు బాగా ఇంకా హైట్ ఎక్కువ అయిపోయింది, కొంచెం హైట్ తగ్గించుకో. రైట్.
అమరుల్లా ఖాన్ గారు, అలాగే శ్రీ దగ్గుపాటి రాధాకృష్ణ గారు, ఇది కూడా కీలకమైన పోస్టు, కోశాధికారి శ్రీ ఆర్ అలాగే శ్రీ మహమ్మద్ గౌస్ బాషా గారు కన్వీనర్ గా ఎంపికయ్యారు. వారికి కూడా టివి సుధావాణి గారు ముఖ్య కళాకారిణి, మేడం గారు చాలా యాక్టివ్ గా ఉంటారు. శ్రీమతి టివి. అలాగే ఉపాధ్యక్షులుగా శ్రీ అలహరి వెంకటేష్ గారు, మంచి గాయకుడు అలహరి వెంకటేష్ గారు, చాలా సీనియర్ గాయకుడు.
ఇరవై ఐదు కళా సంఘాల ఏర్పడిన తర్వాత అనేక సంఘాలని ఒక వేదిక మీద తీసుకురావాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తూ ఒక్కో సంఘాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చినాము. దాంతోపాటు ఎక్కడో సిటీకే పరిమితమైన ప్రోగ్రామ్స్ కూడా నెల్లూరులో చేయాలనే ఉద్దేశంతో శ్రీమతి nellore, సత్యభామ, మిస్ nellore ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలా అందరినీ ఇన్వైట్ చేసుకుంటూ దీంట్లో శ్రీమతి నెల్లూరుగా సుప్రియ గారిని మిగతా వాళ్ళందరూ కూడా ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళందరూ గెస్ట్ రావడం జరిగింది. ముఖ్యమైన కారణం ఏంటంటే నెల్లూరులో ప్రోగ్రామ్ చేసే చాలామంది అమల గారు కానీ, దగ్గుబాటి రాధాకృష్ణ కానీ, కేతా సుబ్బారావు గారు కానీ, మురళీమోహన్ రాజు వీరందరూ కూడా అంటే ఎవరి పాటికి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీద చేస్తామని చెప్పి నెల్లూరు జిల్లా సాంస్కృతిక కళాకార సంఘం అని ఏర్పాటు చేసి అధ్యక్షులుగా అమల గారిని ఏర్పాటు చేశాము. వీరందరూ ఒక మా వేదిక మీదకి వచ్చి ఉంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మా ఇరవై ఐదు కళా సంఘాలు సపోర్ట్ చేస్తే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా, వాళ్ళ ఇంట్లో సమస్యలు వచ్చినా కూడా ఒక ఫైనాన్స్కి కానీ దేనికైనా కూడా ఇరవై ఐదు కళా సంఘాలు సపోర్ట్ ఉంటుంది. కాబట్టి అందరూ చిన్న చిన్న కళాకారులందరూ కూడా ఒక వేదిక మీద రావాలని కోరుకుంటున్నాము. రాబో రోజుల్లో కూడా వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యను పరిష్కరించడానికి ముందు ఉండేటప్పుడు ఇరవై ఐదు కళాశాల ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రతి కళాకారుడు ధైర్యంగా ప్రోగ్రాం చేసుకుంటారు. ఆ రోజు ప్రోగ్రాం చేయాలంటే భయపడేవాళ్ళు. ఎస్పి రామకృష్ణ గారు ఐడెంటిటీస్కి వచ్చిన తర్వాత ప్రతి కళాకారుడు సంతోషం ఉన్నారు. మా కన్వీనర్స్ అనాది గారు, భాస్కర్ గారు, అలాగే హరిబాబు గారు, అమీజాన్ గారు, వీళ్ళందరూ కూడా కలయికతో ఈరోజు సినిమా హబ్గా nellore తయారైంది. కాబట్టి ఎక్కడో చిన్న సినిమాలు ఆదరిస్తున్న ప్రేక్షకులకి నేను శిరస్సు నమస్కరిస్తున్నాను. దానివల్ల కొన్ని వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి కలుగుతుంది. ఈరోజు ప్రతి సినిమా చిన్న సినిమా హిట్ అవుతుంది. తెలుగు సినిమాలు తెలుగు వారే నటించాలి అన్న భావంతోనే మేము ఈ సంఘాలను ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఎవరైనా కూడా ఎక్కడో బాంబే నుంచి అని కాకుండా మన nellore అమ్మాయిలు నటించాలి, మన nellore అందాన్ని తక్కువ లేదు, ఆ అందాన్ని కూడా మనం ఎంపిక చేస్తున్నాం. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చేసిన మిస్ nellore అమ్మాయిలు ఈరోజు సినిమాలో వర్షిత కానీ, తనుష కానీ వీళ్ళందరూ కూడా సినిమా నటిస్తారు. ప్రతి ఇయర్ కంటిన్యూ చేస్తారు. కాబట్టి ప్రేక్షకులు ఏంటంటే ప్రోగ్రామ్ చేసినప్పుడు కొంత సహకారం అందించండి, స్పాన్సర్ చేస్తే ఈ కంటిన్యూ జరుగుతాయి. nellore కళ నిలయం, ఈ కళలు ఆగిపోకూడదు. కాబట్టి తప్పకుండా ప్రోత్సాహం కోరుకుంటూ మాకు ఎప్పుడు వెన్నంటున్న ప్రదీప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కళా సంఘాల ప్రోగ్రాంకి ఇచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అమరనాథ అధ్యక్షన ఈ ప్రోగ్రాము జరుగుతుంది. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి నన్ను ప్రత్యేక పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అమరనాథ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank.
దగ్గర జరుగు, నాకు అందించు సరేనా?
ఓకే.
అందరికీ నమస్కారం అండి. నేను మీ వాసవి నాగప్రియ రెల్లు. మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన మిసెస్ నెల్లూరులో నేను ఫస్ట్ రన్నరప్. సో ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ చిన్నపిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేశారు, చాలా బాగుంది. మేము అందులో పార్టిసిపేట్ చేసి విన్నర్ అయ్యాం కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఒక గెస్ట్ లాగా ఇన్వైట్ చేసినందుకు thank you sir.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు వాయుగుండ్ల సుప్రియ. శ్రీమతి nellore twenty twenty four title విన్నర్ని నేను. ఈరోజు మాకు యాక్చువల్గా ఇంత ఫేమ్ వచ్చిందన్న, ఇ- ఇక్కడికి స్పెషల్గా ఇన్వైట్ చేశారు అన్నా కూడా మన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి వల్లే. సార్ ఏంటో మీకు అందరికీ తెలుసు, కళాకారుల్ని ఎంత బాగా ప్రోత్సహిస్తారో, కళా సంఘాన్ని కానీ ఎంకరేజ్ చేయడంలో ఆయనకి సాటి ఇంకెవ్వరు లేరండి. సో ఈరోజు ఇక్కడ జిల్లా సాంస్ టౌన్ హాల్లో జిల్లా సాంస్కృతిక కళాకారుల సంఘం వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. ఇలా ఇన్వైట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడము. సో మీ అందరూ కూడా కళాకారుల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు ఆ, సాంస్కృతిక కళా సంఘాల అధ్యక్షుల వారు, ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుల వారు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారండి. నా పేరు మహాలక్ష్మి. శ్రీమతి nellore ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెకండ్ రన్నర్గా విన్ అయ్యాను. ఇక్కడ ఆ, చాలామంది చిన్నారులు వాళ్ళ అద్భుతమైన నాట్య ప్రదర్శనతోటి చాలా బాగా వాళ్ళ ఆ, చేయడం జరిగింది. మేము చాలా ఎంకరేజ్ చేద్దామని అనుకుంటున్నాము ఇలాంటి వాళ్ళని. ఆ, అమరావతి కృష్ణారెడ్డి గారు ఇలాంటి కళాకారులందరినీ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎక్కడో ఉన్న గృహిణులను అందరినీ కూడా ఆ, ముందుకు తీసుకురావాలని చెప్పి మాకు కూడా శ్రీమతి nellore అనే కాంటెస్ట్ పెట్టి ఎక్కడో ఉన్న మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇలాంటివి ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో ఆ, చాలా కళలని ప్రోత్సహిస్తూ మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా.